మన బన్నీ duvvada jagannadham చార్టర్ ఫ్లైట్ లో అలా అలా చక్కర్లు కొడుతున్నారు. ప్రస్తుతం అమెరికాలో dj duvvada jagannadham సినిమాను ప్రమోట్ చేస్తున్న అల్లు అర్జున్ రివ్యూలపై, రివ్యూ రైటర్లపై కాసింత సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఆల్రెడీ డీజే సినిమాకు రివ్యూలు నెగటివ్ రేటింగ్లు ఇచ్చినా కూడా కలెక్షన్ల పరంగా సినిమా దూసుకుపోతోంది అని చెబుతున్న ఈ స్టార్ హీరో ఇప్పుడు రివ్యూయర్లు మన కమర్షియల్ సినిమాకు గౌరవం ఇవ్వాలని అంటున్నారు. తమ చార్టర్డ్ ఫ్లైట్ చికాగో నుంచి బే ఏరియాకు వెళుతున్న వేళ TV5 రిపోర్టర్కు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఈ సంచలన కమెంట్స్ చేశాడు బన్నీ. పదండి, అసలు ఏం జరిగిందో ఒకసారి మనము కూడా తెలుసుకుందాం. సినిమా అనేది ఒక ఎమోషన్. ఆ ఎమోషన్ కు రేటింగ్ ఏంటి? మీ మదర్ అంటే మీకు ఎంత ఇష్టం, దానికి రేటింగ్స్ ఇవ్వండి అంటే ఇస్తారా? రివ్యూ రాయాలి అంటే సదరు పర్సన్ ఒక ఇంటలెక్చువల్ అవ్వాల్సిందే, వారే రాయగలుగుతారు. అయితే వారి ఒక్క వ్యూ పాయింట్ అందరికీ ఈక్వేట్ చేయడం పద్ధతి కాదు. అమెరికా వాళ్ళ అందరికీ మీకు ఇలాగే నచ్చుద్ది, ఇన్ని స్టార్లు ఇస్తేనే చూడండి అనడం తప్పు అన్నాడు అల్లు అర్జున్. మరి మీ గత సినిమాల టైంలో రివ్యూల గురించి ఇలా మాట్లాడలేదు కదా అని అడిగితే అప్పుడు సినిమా ఎక్కువగా కనిపించేది, ఇప్పుడు మాత్రం కేవలం రివ్యూలే కనిపిస్తున్నాయి, అందుకే మాట్లాడాల్సి వస్తుంది అని అల్లు అర్జున్ అలా అనేశారట. ఇక కమర్షియల్ సినిమాను గౌరవించడం లేదని చెబుతూ రివ్యూ రైటర్లలో చాలా మందికి కమర్షియల్ సినిమాపై గౌరవం లేదు అని, కమర్షియల్ సినిమా అంటే ఒక మల్టీ జానర్ మూవీ అని, డాన్స్ అంటే మ్యూజిక్ జానర్, ఫైట్లంటే యాక్షన్ జానర్, లవ్ అంటే రొమాన్స్ జానర్, ట్విస్ట్ అంటే థ్రిల్లర్ జానర్, సెంటిమెంట్ అంటే డ్రామా జానర్. ప్రపంచంలో ఏ సినిమాలోనైనా ఇన్నేసి జానర్లు ఉంటాయా? కేవలం మన సౌత్ ఇండియా సినిమాలో మాత్రమే ఉంటాయి. ప్రపంచ ప్రఖ్యాత టైటానిక్ లో కూడా రొమాన్స్, డ్రామా రెండే జానర్లు ఉన్నాయి. అందుకే మన బాహుబలి అంత పెద్దగా వరల్డ్ వైడ్ అప్రిసియేషన్స్ తెచ్చుకుంది. ఇన్నేసి జానర్లు చూసి ఫారినర్లు షాక్ అయిపోతున్నారు. కానీ మనం మాత్రం మన ప్రత్యేక మల్టీ జానర్ను గొప్పగా చెప్పుకోలేకపోతున్నాం. అది మన దరిద్రం, దానిని అబాసుపాలు చేస్తున్నాం అంటూ ఆవేదన వ్యక్తం చేశాడు బన్నీ. ఎవడో తెల్లోళ్లలా తీస్తే గొప్ప సినిమా, ఒక జానర్లో తీస్తేనే గొప్ప సినిమా, లేదంటే ఫోటోగ్రఫీ బాగుంటే గొప్ప సినిమా కాదు. మన ఇండియన్స్ ఒక సింగిల్ డిష్ తో భోజనం చేయం, మనకు స్వీటు, హాటు, డ్రింకు, బిర్యానీ అన్నీ కావాలి. సో అలాగే కూడా మన సినిమాలు కూడా అలాగే ఉండాలి. మనం మల్టీ జానర్ సినిమాలను ప్రమోట్ చేయాలి. మన గురించి మనం చెప్పుకోవాలి ప్రపంచానికి. చాలా మంది ఫారినర్లు మన సినిమాలో ఉండే డాన్సులు, ఫైట్ల గురించి గొప్పగా నాకు చెప్పారు. కానీ మన రివ్యూ రైటర్లు మాత్రం అది గుర్తించట్లేదు పాపం. దయచేసి మన మల్టీ జానర్ సినిమాలను గుర్తించండి ప్లీజ్ అంటూ బన్నీ ఇలా వాపోయారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.